హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కొబ్బరి కారంతో శనగపప్పు పొడితో వంకాయ కారం తయారు చేసుకుందాము. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయలు ఆర్గానిక్ వంకాయలండి, చెట్టువి, చాలా బాగుంటాయి. కూర కూడా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. తయారు చేసుకుందాము. వంకాయ కారానికి కావాల్సినవి వంకాయలు, శనగపప్పు పొడి, రెండు మూడు స్పూన్లు శనగపప్పు, ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ వేయండి. శనగపప్పు పొడి రెడీ అవుతుంది. కొబ్బరి కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు. వంకాయలు కట్ చేసుకుందాము. వాటర్లో సాల్ట్ వేసుకుందాము. ఇలా కట్ చేసుకోవాలి వంకాయని. అన్ని వంకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. వంకాయ కారం చాలా వెరైటీగా డిఫరెంట్గా ఉంటుందండి. కొబ్బరి కారం శనగపప్పు పొడితో చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ వేడెక్కింది, వంకాయలు వేస్తున్నాను. కరివేపాకు వేసుకుందాము. ఈ వంకాయలన్నీ వేయించుకోవాలి ఆయిల్లో. ఫ్రై అవ్వాలండి వంకాయలన్నీ.
అల్లం వెల్లుల్లి వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలి. వంకాయలతో కలిపి వేయించుకోవాలి పేస్ట్ని కూడా. చాలా బాగుంటుందండి వంకాయ కారం, తినడానికి సూపర్గా ఉంటుంది. కొబ్బరి కారం, శనగపప్పు పొడి ఈ రెండు సూపర్గా ఉంటాయండి. అందుకని టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయలు చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయండి. ఇవి ఆర్గానిక్ వంకాయలు కాబట్టి ఇంకా ఫాస్ట్గా ఫ్రై అయ్యాయి. ఇవి ఫ్రెండ్ వాళ్ళ చెట్టు అండి, అందుకని చాలా బాగుంటుంది కర్రీ. వంకాయ కారం చాలా బాగుంటుంది. వంకాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. వంకాయల్ని తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్క వంకాయని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ కారం వెరైటీగా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు వంకాయలు బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అవ్వాలి వంకాయ. ఇప్పుడు కొబ్బరి కారం, శనగపప్పు పొడి వంకాయల్లో వేసుకుందాము. శనగపప్పు పొడి కూడా వేసుకుందాము.
ఇప్పుడు అన్నీ కలుపుకుందాము. వంకాయలు, కొబ్బరి కారము, శనగపప్పు పొడి అన్నీ కలుపుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది రుచి మాత్రం. ఇంకొంచెం కారం వేసుకుందాము. శనగపప్పు పొడి వేసుకుందాం ఇంకొంచెం. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. కొబ్బరి కారము, శనగపప్పు పొడి చాలా బాగుంటుంది. వంకాయ కారం రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొబ్బరి కారంతో శనగపప్పు పొడితో వంకాయ కారం చాలా బాగుంటుందండి. చాలా రుచిగా, చాలా స్పైసీగా, చాలా టేస్టీగా, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.